Hello everyone, welcome back to my channel city food Sandhya. నేను మీ సంధ్య. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అండ్ ఈరోజు ఈవినింగ్ నుంచి వీడియో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో అయితే మండే రోజుది. లాస్ట్ వీడియో మీకు సండే వచ్చింది అనుకుంటా. కొంచెం ఈ మధ్యలో కొంచెం వీడియోస్ కన్ఫ్యూజ్ అయిపోతున్నాయి అనమాట. ఒక రెండు సండేలో డిలే అయినాయి వీడియోస్, దానివల్ల స్టోర్ అయ్యి కన్ఫ్యూజ్ అవుతున్నా. పర్లేదు, కొంచెం కొంచెం అలవాటు చేసుకుని తెలుసుకుంటానన్ని. అండ్ మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కొంచెం లైక్ చేసి పెద్ద మనసుతో వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అండ్ బయట లైట్లు వేసే వేసినప్పటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు లైట్ ఈవినింగ్ అయితే ఈరోజు మా ఇంట్లో క్యాబేజీ కర్రీ ఆల్రెడీ మార్నింగ్ బ్లాగ్లో మీరు చూసుండొచ్చు. ఈ మధ్యలో మార్నింగ్ బ్లాగ్లో కొంచెం లేట్ అవుతుందిలేండి, చెప్తాను రేపు అయితే మీకు క్లారిటీ వస్తుంది. మార్నింగ్ బ్లాగ్లో ఈ ఛానల్ రావాలంటే రేపు వస్తుంది, రేపు వస్తుంది రావచ్చు. అండ్ ఇదైతే కర్రీ కొంచెం మిగిలింది, పడేయం మేము. బయట చూసారు కదా ఈవినింగ్. అండ్ ఇటు అటొక్కను ఇటొక్కను, మధ్యలో మా ఇంటి మీద కన్ను. మీ బాగుంది డైలాగ్, నచ్చింది నాకు. అటువైపు కన్ను ఇటువైపు కన్ను. బయట ఇంత బాగుంది చూడండి సాయంత్రం పూట, గ్రీన్గా చల్లగా అన్ని లైట్లు వేసుకుని ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా ఉంటుంది బయట, చాలా బాగుంటుంది. కాకపోతే ఫోన్లో చూడ్డానికి అండ్ రియల్గా చూడ్డానికి తేడా ఉంటుందిలేండి, చేంజ్ ఉంటుంది. సేమ్ అయితే ఎగ్జాక్ట్గా సేమ్ అయితే ఉండదు. అయితే ఇక్కడైతే బట్టలు ఆరలేదు ఇంకా, ఆ రోజు చాలా లేట్ అయింది. ఇది యాక్చువల్గా నిన్న రావాల్సింది వీడియో. ఒకరోజు నేను వీడియో అనేది అన్నీ చేసేసాను, దాన్ని పబ్లిక్ చేయడం మర్చిపోయినా, దానివల్ల మీకు ఈరోజు వస్తుంది వీడియో, మండే వీడియో. చాలా లేట్ అయిపోయింది అనమాట. దానివల్ల కొంచెం నా నార్మల్ వీడియోస్ వల్ల city food Sandhya cool kitchen videos కన్నా ఇది ఇంకొక రోజు లేట్ అయిపోతుంది అనమాట. ఇది టూ డేస్ వీడియో లేట్ అవుతుంది. అండ్ ఇక్కడైతే కొన్ని గిన్నెలు కడిగి పెట్టాను, అవన్నీ సదిరేస్తున్నాను. మా గాయత్రి బాక్స్లో కడిగేసుకున్నది, బాక్స్లు అవన్నీ టేబుల్ మీద పెట్టేస్తే ఆరిపోతాయి అన్నీ. కిచెన్లో చాలా తక్కువ స్పేస్ ఉంటుంది కాబట్టి కడిగినంత వరకే అక్కడ పెడుతున్నాను అనమాట.
మా వాళ్ళు తీసుకెళ్ళే బాక్సులు, ఎక్స్ట్రా కర్రీస్ వేసి ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఆ బాక్సులు అన్నీ ఇక్కడ పెడితే మార్నింగ్ లేచే వరకు అన్నీ ఆరిపోతాయి. రాగానే కడిగి పెట్టుకుంటే ఏంటంటే మనకు రేపు మళ్ళీ రైస్ ప్యాక్ చేసేంత వరకు దాంట్లో మంచిగా ఆరిపోయి స్మెల్ ఏం లా రాకుండా ఉంటుంది అనమాట. అండ్ అక్కడ రైస్ అయితే ఉంది, ఇంకో కొంచెం వండాల్సి వస్తుంది. ఇంకా వాటర్ గుర్తు పెట్టుకుని మరీ వాటర్ తాగుతున్నాను. మీరు కూడా వాటర్ తాగుతూ ఉండండి, ఏ కాలమైనా సరే వాటర్ తాగాలి. చాలా చల్లగా ఉన్నాయి, అదే చెప్తున్నాను అనమాట. జస్ట్ ఇప్పుడే నాకు మార్నింగ్ బ్లాగ్ అనేది కంప్లీట్ అయింది. మామూలుగా అయితే పొద్దున కంప్లీట్ అవుతుంది, ఈరోజు చాలా లేట్ అయింది. దాని గురించి మీరు చూడాలనుకుంటే మార్నింగ్ బ్లాగ్ చూడాల్సిందే సన్ సిటీ ఫుడ్ సంధ్యలో. అండ్ ఇదైతే క్యాబేజ్ కర్రీ కాబట్టి కట్ చేసుకుంటున్నాను. నాకు క్యాబేజ్ కట్ చేయడం అస్సలు నచ్చదు, ఎందుకంటే చాలా హార్డ్గా ఉంటుంది. నా వేళ్ళు అనేది చాలా సెన్సిటివ్. అలా కట్ చేసాను కదా, వేళ్ళకు మొత్తం చాకుతోని తోలు లేసిపోతుంది అనమాట. దాన్ని బాగా ఫోర్స్తో కట్ చేయాలి కదా. ఇది కొంచెం పర్లేదండి, కొంచెం బాగానే ఉంది. ఇది క్యాబేజ్ కర్రీ కూడా సన్నగా కట్ చేస్తే ఒకలాగా అనిపిస్తుంది, కొంచెం లావుగా కట్ చేస్తే ఒకలాగా ఉంటుంది అనమాట. అలా అని చాలా లావుగా కూర్చో సారీ చాలా లావుగా కట్ చేయొద్దు, కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. అక్కడ మనం ఇంతసేపు నిలబడి కొయ్యలేం కాబట్టి ఇంకా కుర్చీ చేసుకుని కూర్చున్నాను అనమాట. అక్కడ ఈరోజు చాలా లేట్ అయిపోయింది. జస్ట్ అప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా evening blogging స్టార్ట్ చేశాను. బట్టలు కూడా అప్పుడే ఆరేసానులేండి, పొద్దున్న ఏం ఆరేయలేదు, అందు గురించి బట్టల గురించి మీకు అలా చెప్పానమాట. పొద్దున్నే పిండాను యాక్చువల్గా, ఆరేయడం మాత్రం ఐదైంది ఐదైందనమాట. అండ్ ఇక్కడైతే కటింగ్ అయిపోయింది. క్యాబేజు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటాలు. అండ్ నేను అన్ని కర్రీలో ఉల్లిగడ్డలు అయితే వేయను కదా, దీంట్లో కూడా వేయను. దీంట్లో కూడా మీరు కొన్ని మీరు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసి కారం తక్కువ వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి వాటర్ తక్కువ వేయండి, ఇంకా సూపర్గా ఉంటుంది. నాకు కూడా క్యాబేజ్ అస్సలు నచ్చేది కాదు మ్యారేజ్ అవ్వకముందు. క్యాబేజు ఇంకా సొరకాయ, బీరకాయ అట్లా చాలా కర్రీ అసలు నా మటన్ అసలు నచ్చేది కాదు. పెళ్ళైనాక అన్నీ అలవాటు అయిపోయినాయి అనమాట. అంతే, ఇంకా అలవాటు చేసుకోవాల్సి వస్తుంది. మనం వాటిని అలవాటు చేసుకో చేసుకోము, అవే మనల్ని అలవాటు చేసుకుంటాయి అనమాట. కొన్ని కొన్ని అంతే, నాకు నచ్చకున్న లైఫ్లో కలుపుకోవాల్సిందే. అండ్ ఇక్కడైతే కర్రీ చేసేస్తున్నాను అనమాట. సేమ్ జీలకర్ర మెంతులే తాలింపుకి ఇవే అనమాట. సారీ జీలకర్ర కాదు, జీలకర్ర మెంతులే. కొంచెం కొంచెం ఈ వీడియోలో కొంచెం కన్ఫ్యూజ్ ఎక్కువ అయిపోతుంది అనమాట, ఎందుకంటే లేట్ అయిపోతుంది వీడియో అప్లోడ్ చేయడం దానివల్ల.
దీంట్లో కూడా మీరు, నేనైతే వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఓన్లీ వెల్లిపాయలు ఒకటే కచ్చాబిచ్చా దంచి వేయచ్చు. నేను అది కూడా వేయలేదులేండి, వేస్తే అలా కూడా చాలా బాగుంటుంది. ఇది బాగా కొంచెం గట్టిగా కర్రీ చేసుకొని దీంతో పాటు చారు చేసుకోవాలి. టమాటా చారు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ మా ఆయన ఐడియాలు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ చెప్తూ ఉంటారనమాట. చాలా బాగుంటుందిలేండి. అండ్ మనకు మనకు ఆయిల్ వేడవ్వగానే మెంతులు జీలకర్ర వేసినాక అవి కొంచెం వేగినాక ఇవి వేసుకోవాలి. క్యాబేజు, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ కట్టెతో కలుపుకోవాలన్నమాట. నార్మల్గా నేను స్టీల్ స్పూన్తో కలిపినా కూడా నా చేతులకు కట్ అవుతాయి అనమాట, ఎందుకంటే బాగా కలపాల్సి వస్తుంది కాబట్టి. అందు గురించి నేను ఎక్కువ కుక్కర్లో ప్రిఫరెన్స్ ఇస్తానమాట. ఊరికి కలిపే కొద్దీ నా చేతులు కట్ అవుతాయి, వేళ్ళు చేతులు కాదు సారీ, వేళ్ళ దగ్గర స్పూన్ పట్టుకుంటాం కదా, అలా నాకు అక్కడ వేళ్ళ దగ్గర స్పూన్ మనం ఉతుకపోతుంది కదా, కట్ అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు కట్ ఎక్కువ ఫోర్స్ కట్ చేసినాయి కలపడం అలాంటివి. అండ్ అక్కడైతే పొయ్యి మీద కర్రీ పెట్టేసి ఇక్కడ బియ్యం ఏరుకోవాలి రేపటి కోసం. రేపు పొద్దున ఒకవేళ మనకు లేట్ అయితే టైం సేవ్ అవుతుంది అనమాట. దానివల్ల నీట్గా ఏరేసి కడిగి పెట్టుకున్నాను. లో ఫ్లేమ్లో వండుకుంటే మనము రైస్ని కూడా ఊరికి కలిపే అవసరం లేదు. అండ్ ఇక్కడైతే చికెన్ కర్రీ అనమాట. మా ఇంట్లో నెక్స్ట్ డే కూడా చికెన్ కర్రీ ఉంటుంది. చెప్పినా కదా డైలీ నైట్ టైంలో అయితే మనకు నాన్ వెజ్ కావాలి. మా ఇంట్లో ముక్కలేంది ముద్ద దిగదు. కొంచెం రైస్ తక్కువ ఉంటే అది కూడా పెట్టేశాను, కాకపోతే అది ఎవ్వరు తినలేదు, జస్ట్ ఒక స్పూన్ తిన్నారనుకుంటా. నెక్స్ట్ నాకే తినాల్సి వస్తుంది. నీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.